నమస్తే, Sri Bhakti ఛానల్కి స్వాగతం. మనం ఎన్నో విషయాల గురించి తెలుసుకున్నాం. ఈరోజు ఒక అద్భుతమైన ఆసక్తికరమైన విషయం గురించి తెలుసుకుందాం. అదేంటి అంటే, సహజంగా దిష్టి తగులుతుంది అనే విషయాన్ని మనం వినే ఉంటాం. ఆ దిష్టి తగలడానికి ఉపసంహారాలు కూడా ఇంతకుముందు మనం తెలుసుకున్నాం. అయితే దిష్టి తగిలినప్పుడు కాలికి కానీ చేతికి కానీ నల్లదారాన్ని కడతారు. దానివల్ల లాభం ఏంటి? నిజంగానే అలా నల్లదారం కడితే ఉపయోగం ఉంటుందా? దిష్టి తగలకుండా ఉంటుందా అనే ఓ ప్రత్యేకమైన అంశం గురించి ఇప్పుడు తెలుసుకుందాం. నలుపు మనలో ఉన్నటువంటి దుష్టశక్తిని గ్రహిస్తుంది. అది ఎలా అంటే, నలుపు వేడిని స్వీకరిస్తుంది. ఎప్పుడైనా సరే నలుపు ఏం చేస్తుంది అంటే వేడిని స్వీకరిస్తుంది. దానివల్ల ఒక మనిషిలో ఉన్నటువంటి negative energy కానీ దుష్టశక్తిని కానీ పూర్తిగా తీసుకోగలుగుతుంది నలుపుకున్నటువంటి గుణం అది. చూడండి, ఎక్కడైనా ఒక మంచి వస్త్రం వేసుకున్నారనుకోండి, అంటే చాలా అందమైన తెల్లటి వస్త్రం వేసుకున్నారనుకోండి, దాని మీద ఒక చిన్న నల్ల మరక పడిందనుకో, ఇంతటి తెల్ల వస్త్రాన్ని వదిలేసి అదేంటి అని అడుగుతారు. అంటే నలుపు తొందరగా ఆకర్షిస్తుందన్నమాట. అందుకోసమనే దిష్టి తగలకుండా ఈ నలుపు పదార్థాన్ని వాడతారు. సహజంగా అయితే చిన్నపిల్లలకి వాళ్ళకి స్నానం చేయించిన తర్వాత కళ్ళకి కాటుక పెట్టినప్పుడు ఓ నల్లటి దిష్టి చుక్కని పెడతారు. నుదుటి పైన కానీ పక్కనగా నుదురు పైన కానీ పక్కకి ఓ నల్లటి దిష్టి చుక్క పెడతారు. ఎందుకు అది అంటే, వారిని చూడగానే వాళ్ళు అందంగా కనిపిస్తున్నా లేకపోతే ఆకర్షణీయంగా కనిపిస్తున్నా ఎదుటివారి యొక్క ఆకర్షణ శక్తిని కొంచెం పక్కకి మరల్చడం కోసమని ఆ దిష్టి చిక్కని పెడతారు. సహజంగా అయితే ఈ దిష్టి చెక్కని కానీ ఈ కాటుకని కానీ దేంతో తయారు చేసుకుంటారు అంటే, మనం ఆవు నెయ్యి, కర్పూరం, కొబ్బరి చిప్పలతో ఇలా రకరకాల పద్ధతిలో తయారు చేస్తారు. పూర్వం రోజుల్లో వీటిని ఇళ్లల్లోనే తయారు చేసి పెట్టుకునేవాళ్ళు. దీన్నే కాటుకగాను పెట్టుకునేవాళ్ళు, దీన్నే దిష్టి చుక్కగా కూడా పెట్టుకునేవాళ్ళు. ఎందుకంటే ఎదుటివారి యొక్క ఆకర్షణ శక్తి పూర్తిగా వీరి మీద పడకుండా ఉండడం కోసం. పిల్లలకనే కాదు, పెద్దవాళ్ళకి, వయసులో ఉన్న వాళ్ళకి, వాళ్ళు మంచి వస్త్రాలు ధరించినప్పుడు కానీ, ఏదైనా ఒక మంచి పని అంటే కొంచెం అందరినీ ఆకర్షించే పని చేసినప్పుడు కానీ, ఇలా రకరకాల సందర్భాల్లో అక్కడ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ కూడా వీళ్ళకి ఆకర్షితులు అవుతున్నప్పుడు దాని ప్రభావం వీళ్ళ మీద దృష్టిగా పడకుండా ఉండడం కోసం, అంటే దిష్టి తగలకుండా ఉండడం కోసం అని చెప్పి ఈ నలుపు పదార్థాన్ని వాడతారు. ఇక కాలికి దారం కట్టుకోవడం వల్ల ఉపయోగం ఉందా అంటే ఖచ్చితంగా ఉపయోగం ఉంది. కాలికి అంటే ఎడం కాలికి కానీ ఎడమ చేతికి కానీ నల్లటి దారాన్ని కట్టుకున్నట్లయితే మన శరీరంలో ఉన్నటువంటి వేడి మొత్తాన్ని కూడా అది స్వీకరిస్తుంది. ఎదుటివారి నుంచి మన పైన పడేటటువంటి ఆ negative energy ఏదైతే ఉందో దాన్ని కూడా ఈ నల్లటి దారం తీసుకుంటుంది. అయితే ఈ నల్ల దారానికి ఉన్న ప్రత్యేకత ఏంటి అంటే, ఇది గొర్రె బొచ్చుతో తయారు చేయబడిన దారం అయి ఉంటుంది. అలాంటి దారాన్ని, అంటే గొర్రెకి పైన ఉంటున్న చర్మం ఉంటుంది కదా, ఆ బొచ్చుతో తయారు చేసినటువంటి దారాన్ని గనక మనం ఎంచుకొని ఆ దారాన్ని మన ఎడం కాలికి కానీ ఎడం చేతికి కానీ కట్టుకుంటే ఎటువంటి దిష్టి దోషము ఉండదు. ఎవరైనా మనల్ని ఓ ప్రత్యేకంగా చూసినా, వాళ్ళ మనసులో ఏ విధమైనటువంటి భావన కలిగినా అవన్నీ మనల్ని తాకకుండా మన పైన పని చేయకుండా ఉండడానికి ఇది మనకి రక్షగా కల్పించబడుతుంది అన్నమాట. అలా నలుపు మన పైన ఉన్నటువంటి దిష్టిని పూర్తిగా తొలగిస్తుంది అనడంలో ఎటువంటి సందేహం లేదు. మరో అద్భుతమైనటువంటి అంశంతో మళ్ళీ కలుద్దాం. నమస్కారం. సర్వేజన సుఖినో భవంతు.